జరుగుతా ఉంది. ఓ డెంటల్ డాక్టర్ గా వచ్చాడు, మెంటల్ గా మాట్లాడుతా ఉన్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. దీనికి తోడు మీనాక్షి గారు సపోర్ట్ చేస్తా ఉన్నాడు, కూటమి తరపున జనసేన వాళ్ళు సపోర్ట్ చేస్తా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మనకు జిల్లాకు సంబంధించిన కాదు, చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఈ రోజు వచ్చి బీజేపీ క్యాండిడేట్ గా నిలబడితే ఈ విధంగా ఈ రోజు ప్రజలు మభ్యపెట్టేదానికి ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇటు జనసేన పార్టీ వాళ్ళు కూడా మద్దతు ఇస్తా ఉన్నారంటే ఏ విధంగా ఇది ఎటు పోతుందో ఆలోచించుకోండి అని చెప్పేసి మీ అందరూ చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి వ్యక్తి విషయానికి వస్తే వ్యక్తిగతంగా మాట్లాడితే చాలా నీచమైన ఆలోచనలు ఉన్నాయి ఆయనకంతా కూడా అని చెప్పేసి మీ అందరూ చెప్తాం జరుగుతూ ఉంది. ఓ డెంటల్ డాక్టర్గా బ్రాంచ్లు ఓపెన్ చేస్తా ఉన్నాడు. ఆ బ్రాంచ్లో జరిగే కార్యక్రమాలు చెప్పితే సిగ్గుపోతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి నా వ్యక్తుల్ని నమ్మద్దని మాత్రం మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే లోకల్లోనే కాదు, ఇలా లోకల్లోడైతే ఏదో లేక ఏదైనా పోయి మనం అడగచ్చు అని చెప్పే పరిస్థితి లేదు. ఇలాంటి వారికి ఈరోజు మద్దతు ఇస్తే మనం అన్ని విధాలుగా తప్పు చేసిన వాళ్ళు అవుతామని చెప్పేసి కూడా మీ అందరూ కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు సురక్ష అనే కార్యక్రమాన్ని పెట్టి ఆ సురక్ష ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డి సర్టిఫికేట్ ఇచ్చే పరిస్థితి చేశాడు. వాలంటీర్ ద్వారా పెట్టాడు. అది ఓర్చుకోలేక చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే ఎలక్షన్ కమిషనర్ కి కంప్లైంట్ పెట్టి మొన్న 1వ తారీఖున పెన్షన్ వాళ్ళే ఆఫీసు పోయి తీసుకునే పరిస్థితి చేసినాడు. ఎందుకంటే వికలాంగులు ఉంటారు, చాలా మంది నడవలేని పరిస్థితిలో ఉంటారు. అలాంటి వారికి ఇబ్బంది కలిగించే పరిస్థితి చంద్రబాబు నాయుడు చేసినా అని చెప్పేసి కూడా మీ అందరూ గమనించాలి. ఎందుకంటే చాలా మంది ఎండ వేడికి తట్టుకోలేక చాలా మంది చనిపోయిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి నీచమైన ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. దానికి తోడుగా పవన్ కళ్యాణ్ కలిసినాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఏర్పాటు చేశారు, పార్టీ పెట్టాడు, ఏదో ఘనంగా నాలుగు వస్తాడంటాడు. ఇష్టానుసారంగా ఇది ఏ విధంగా పడితే ఆ విధంగా మాట్లాడే పరిస్థితి చేస్తా ఉన్నా మనము ఓర్పుతో సహనంతో ముందుకు పోతా ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి మూర్ఖుల్ని ఎన్నో మాట్లాడుతూ ఉంటారు. ప్రజల మద్దతు ఉందా లేదా అనేది ఆలోచించుకునే పరిస్థితిలో మేము ఉన్నాం. కాబట్టి ఏదున్నా ప్రజల మద్దతు మాకుందని 100%గా మేము నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలే ఈరోజు మాకు మద్దతుగా ఉన్నాయని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుగా పనిచేస్తే వాళ్ళు ఏం అడిగే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా మనమంతా తెలుసుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా పదవిలో ఉన్నప్పుడు గ్రామాన్ని సర్పంచ్ గానీ చెప్తా ఉన్నాను, సర్పంచ్గా బాధ్యతగా పనిచేస్తే మళ్ళా నెక్స్ట్కి ఇంకో పదవి వస్తుంది. అంతేగాని ఏదున్నా గ్రామాన్ని శుభ్రపరచుకున్నప్పుడు మనము పదవులున్నా ఒకటే లేకపోయినా ఒకటే.
ఏదున్నా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ప్రతి వారు బాధ్యతగా పనిచేస్తేనే ఏదైనా మనము చేయగలుగుతామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇప్పుడుండే పరిస్థితుల్లో ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్లో ఈరోజు మనమంతా కూడా ఓటేసేదానికి ఒక అవకాశం వచ్చింది.
కూడా ఆశీర్వదించడం జరుగుతూ ఉంది. ఈరోజు ముఖ్యంగా మనకు హాస్పిటల్స్ అయితేనేమి, అంతేకాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి వారు మాట్లాడి మనకు మెడికల్ కాలేజ్ తీసుకురావడం, మెడికల్ కాలేజ్తో పాటు నర్సింగ్ కాలేజ్ కూడా తీసుకురావడం, పారామెడికల్ కోర్సెస్ కూడా తీసుకురావడం జరిగింది. ఎప్పటి నుంచో పోరాడుతున్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాల కూడా ఈరోజు మన సాయన్న గారు డిగ్రీ కళాశాలను తీసుకుని రావడం జరిగింది. అంతేకాకుండా మైనార్టీలకు ఉర్దూ స్కూల్ తీసుకురావడం, హాస్పిటల్లో ఉన్నటువంటి చోట నిజంగా అది కార్పొరేట్ స్కూల్ గా ఈరోజు ఉండడం జరుగుతూ ఉంది. ఈరోజు నాడు నేడు ప్రోగ్రాం ద్వారా ప్రతి గ్రామంలో కూడా ఈరోజు మన స్కూళ్ళను చూస్తూ ఉంటే కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా ఉంది. ఈ రోజున మన ఆదోని విషయానికి వస్తే మన మున్సిపల్ హై స్కూల్లో, నెహ్రూ మెమోరియల్ స్కూల్లో ఈరోజు రాష్ట్రంలోనే 7వ ర్యాంక్ తీసుకురావడం, 590 మార్కులు తీసుకొని వచ్చి, అంటే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారి విద్య మీద పెట్టేటువంటి ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఆణిముత్యాలు దొరికారు. ఈరోజు మన ఆదోనిలో దగ్గర దగ్గర 16 మంది ప్రతి ఒక్కరికి కూడా 550 దాటినే వచ్చి మార్కులు రావడం జరిగింది. అంటే గతంలో ఎప్పుడు కూడా సాధించినటువంటి మార్కులు ఈరోజు నాడు నేడు ప్రోగ్రాం ద్వారా ఈరోజు మన పిల్లలు సాధించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు గ్రామీణలో వైద్యపరంగా చూస్తే ఈరోజు ఫ్యామిలీ క్లినిక్ పెట్టి ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు ఆరోగ్య సురక్ష పెట్టి జల్లెడ పెట్టి ప్రతి ఒక్కరికి వారి ఇంటి దగ్గరనే పరీక్షలు చేసి వారి ఆరోగ్యం కాపాడడం జరుగుతూ ఉంది. ఈరోజు అక్క చెల్లెమ్మలకు అన్నదమ్ములు ఎవరు కూడా ఆర్థికంగా దెబ్బతినకూడదనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ గతంలో ఉన్నటువంటి 5 లక్షల నుంచి 25 లక్షలు చేయడం జరిగింది. రేపొద్దున క్యాన్సర్ లాంటి భారీ జబ్బులు ఏమైనా వస్తే ఈరోజు 25 లక్షలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ 3280 జబ్బుల్లో వాటికి ముఖ్యంగా 186 జబ్బులకి ఖచ్చితంగా వాళ్ళకు ఏదైనా జరిగితే ఆరోగ్య ఆసరాన్ని ఇవ్వటం జరుగుతూ ఉంది. అంటే పేషెంట్ రికవర్ అయ్యేంత వరకు కూడా రోజుకు 225 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఈ ఆరోగ్య ఆసరా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అంటే ఇవన్నీ చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అందులో భాగంగా ఈరోజు మన సాయన్న గారిని కూడా మనందరం కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మనం 2 ఓట్లు వేయాలి, ఒకటి ఎంపీ గారికి, ఒకటి ఎమ్మెల్యే గారికి. మీరందరూ కూడా అక్క చెల్లెమ్మలందరూ కూడా మరో జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తూ, ఇక్కడ సాయన్నను చూస్తూ మనందరం కూడా ఫ్యాన్ గుర్తుకు వేయాలని, వేసి వేయించి గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.